ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కుమార్తెలకు అబూలహబ్ కుమారులకు విడాకులు జరిగాయి. గతంలో ఈ ఇద్దరు అన్నతమ్ములకి ఆ ఇద్దరు అక్కా చెల్లెల్ని ఇచ్చి వివాహం చేయడం జరిగింది. అబూలహబ్ తన ఇద్దరు కుమారుల్ని విడివిడిగా పిలిచి, మీరు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కుమార్తెలకు విడాకులు ఇచ్చే వరకు నేను మీ ముఖాల్ని కూడా చూడను అని చెప్పాడు. ఒక ఉల్లేఖనంలో ఇలా ఉంది, అబూలహబ్ తన కుమారులతో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనల్ని దూషించారు, సిగ్గుతో మన తలలు వాలిపోయాయి, ఎవరికీ మన ముఖం చూపించుకోలేని పరిస్థితి మనకి ఏర్పడింది అని చెప్పి అతడు తన కుమారుడితో అంటున్నాడు, ఉత్బాతో, కోపంగా వెళ్ళి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కుమార్తెకి విడాకులు ఇచ్చిరా అన్నాడు. అదేవిధంగా అతను వెళ్ళి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని దూషించి రుఖయా అలైహిస్సలాం గారికి విడాకులు ఇచ్చి వచ్చేశాడు. నేను ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వెళ్ళి ఆయన ప్రభువైన అల్లాహ్ను గురించి చెడుగా మాట్లాడతాడు అని చెప్పి అక్కడికి వెళ్ళి అదేవిధంగా ప్రవక్త వారిని తిట్టి అల్లాహ్ను తిట్టి రుఖయాకు విడాకులిచ్చి అక్కడి నుంచి వచ్చాడు. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి అతని ప్రవర్తన వల్ల చాలా బాధపడ్డారు. అల్లాహ్ను ఇలా ప్రార్థించారు, ఓ allah, నీ వేట కుక్కల్లోని ఒక వేట కుక్కను ఇతడిపై నియమించు అని. అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం చెప్పినా అది నిజం జరుగుతుంది. అలాగే అదేవిధంగా ఇతని మీద కూడా జరిగింది. కొంతకాలం తర్వాత ఉతబా వర్తక బిడారంతో సిరియా బయలుదేరారు. ఖర్జా ప్రదేశానికి సమీపంలో ఒక వర్తక బృందం రాత్రి వేళ ఆగింది. అక్కడ ఒక సింహం వారిని చుట్టుముట్టింది. దాన్ని చూడగానే ఉతబా ఆందోళనతో, ఈ సింహం నన్ను చంపి తినేస్తుంది, ఎందుకంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నన్ను శపించారు అని అన్నాడు. ఇంకా అతను ఇలా చెప్తున్నాడు, నేను సిరియాలో ఉన్నా లేదా మక్కాలో ఉన్నా కూడా నన్ను అది చంపేస్తుంది అని చెప్పి చాలా ఏడవడం మొదలుపెట్టాడు. ప్రజలు అతన్ని శాంతపరిచి అందరి మధ్యలో అతన్ని పడుకోబెట్టుకున్నారు. అయినప్పటికీ రాత్రివేళ సింహం వచ్చి అంతమందిలో నుంచి అతన్ని మాత్రమే గుర్తుపట్టి అతన్ని చంపేసింది.